హాయ్ ఫ్రెండ్స్, ఇదేమిటా అని చూస్తున్నారా? ఇది మెదడు అంటే బ్రెయిన్ అండి. మనిషిదైతే కాదు, ఇది బీఫ్కి వచ్చే మెదడు. మా తాతయ్యకి పళ్ళు లేవని చెప్పి నేను కుకింగ్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా క్లీన్ చేయాలో నేను ఒకసారి చూపిస్తాను చూడండి. మంచిగా వాటర్తో బాగా క్లీన్ చేసుకుని దానిలో నరాలు అనేవి ఉంటవి, ఆ నరాలన్నీ తీసేసుకొని మంచిగా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎలానో, ఇదిగోండి ఫ్రెండ్స్, అలా ఉంటుంది కదా, దాంట్లో నరాలు ఉంటాయి.
నన్ను నేను మాట్లాడేటప్పుడు తీసుకుంటాను.
వాటర్లో పోస్తే పైకి తేలుతూ ఉంటాయి దారాలు వెళ్ళి. అవన్నీ లాగేసుకుంటూ అలా క్లీన్ చేసుకోవాలి. అదిగోండి క్లీన్ చేసింది నా చేతిలో ఉంది. ఇలా ఉంటుంది క్లీన్ చేస్తే.
దగ్గరగా.
క్లీన్ చేయిందేమో దానిలో ఉంది చూడండి, దానికి దీనికి తేడా ఎలా ఉందో చూడండి. వైట్గా ఎలా వచ్చేసిందో. ఇలా మొత్తం తీసేసుకోవాలి. దారాలు వెళ్ళే రెడ్ కలర్లో చిన్న చిన్న నరాలు వెళ్ళే ఉంటవి. అవన్నీ క్లీన్ చేసుకుంటూ మొత్తం బాగా క్లీన్ చేసుకోవాలి. చూడండి మంచిగా వచ్చింది, ఎక్కడా లేదు కూడా. అలానే మొత్తం క్లీన్ చేసుకుంటూ నరాలన్నీ పీక్కుంటూ అది అట్లా పీకేస్తూ ఉండాలి, మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీస్తూ ఉంటే మనకి క్లీన్గా వైట్గా వచ్చేసేస్తుంది. చాలా మంచిగా ఉంటుంది కర్రీ చేసుకుంటే. చూడండి నరాలు ఎలా అతుక్కుపోయి ఉంటాయో. బాగా వాటర్లో వేసుకొని మంచిగా లాగేస్తూ ఉంటే మనకి చాలా బాగా వచ్చేస్తుంది, క్లీన్ అయిపోతుంది. మా ఇంట్లో పిల్లలు సాంగ్ పెట్టారు, భలే ఉంది కదా అండి ఫ్రెండ్స్. మా అబ్బాయిని వీడియో చూపించిరా అంటే అటు చూపించకుండా నన్ను కూడా చూపిస్తున్నాడు. నేనైతే రెడీ అవ్వలేదు. అలా నరాలన్నీ పీకేసుకుంటూ మొత్తం క్లీన్ చేసుకోవాలి. అలా నరాలన్నీ పీకేస్తూ మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా? ఇదంతా కర్రీ వండే విధానం కూడా నేను మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ మర్చిపోయి. ఇదిగో చూడండి, దీంట్లో ఆల్రెడీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, మసాలా వేసి మొత్తం ఫ్రై చేసి తర్వాత ఇది క్లీన్ చేసింది వేసాను. ఆ మసాలా వేయించేది, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించేది కూడా చూపిద్దాం అనుకున్నా, కానీ కుకింగ్ అయిపోయినాక గుర్తొచ్చింది నేను వీడియో చేస్తున్నాను అబ్బా అని. అందుకని చెప్పే మళ్ళీ చెప్తున్నాను ఇప్పుడు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేయించుకున్నాక, మసాలా వేయించుకున్నాక ఇదిగో ఇట్లా మనం క్లీన్ చేసుకున్నది బాగా ఇలా వేయించుకోవాలి.
అంతా తీ బాబా, దగ్గరగా తీ కొంచెం.
ఇలా వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఏగట అంటే మనం ఉడికించుకునేటప్పుడే బాగా వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అప్పుడు ఇట్లా గ్రేవీ కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక కొంచెం ఇట్లా కారం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మనం కుక్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇది పళ్ళు లేని వాళ్ళు, ముసలోళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా తాతయ్యకి చాలా ఇష్టము, ఎందుకంటే తనకి పళ్ళు లేవు, అన్నీ ఊడిపోయాయి.
అవి కనపడినాయి బాబా పాలు అవన్నీ.
తన కోసం అని చెప్పే నేను ఇలా తీసుకొచ్చాను, తన కోసమే కుక్ చేశాను. కూర అయితే చాలా టేస్టీగా ఉంది.
మెరగాలకి వెళ్దామన్నావు, దానికి దీనికి అన్నావు.
ఉప్పు నేను ఆల్రెడీ ముందే వేసుకున్నాను, సరిపోదని చెప్పి ఇంకొంచెం కొంచెం వేసుకున్నాను.
నాలుగు బ్యాంకుల కాడే సరిపోయింది.
లాస్ట్లో వేసాను ఏంటో అనుకోకండి. కుక్ అయిపోయింది, ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడే కదా కారం వేసాను, కారం స్మెల్ రాకుండా ఉండాలంటే ఇంకొంచెం కాసేపు మగ్గితే బాగుంటుంది.
ఫోటో తీ.
దీనికి తంబిల్స్ పెట్టాలంట, యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే నాకైతే తెలియదు, ఎట్లా పడితే అలా పెట్టేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ కొట్టి కామెంట్ చేయండి ఎలా ఉంది అని. Bye friends.